నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
చందు గారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మొదటి కేసు నమోదైంది. ట్రిపుల్ ఆర్ గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదైంది. సో ఏ త్రీగా ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు సార్. ఎట్లా చూస్తారు ఈ కేసు నమోదుని?
డెఫినెట్గా అండి. అంటే ఇక్కడ కొంతమంది వైసీపీ వాళ్ళని కక్షపూరితంగా అంటున్నారు, కానీ నాకు జరిగిన అన్యాయాన్ని కోసమే కే కేసు పెట్టానని చెప్పి రఘురామకృష్ణరాజు గారు అంటున్నారు. ఏదైనా కానీ రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగులో ఆయన జన్మదినం రోజు ఆయన అరెస్ట్ చేసిన తీరు, ఆయన మీద కేసులు పెట్టి కొట్టిన తీరు అనేది ఎవరూ సహించలేనిది. రాజద్రోహం కేసు పెట్టారు ఆయన మీద. ఇదే నగరంపాలెం పరిధిలో జిహెచ్ఎంసీ అక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కూడా వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రభావతి గారు కూడా ఆయనకేం దెబ్బలు లేవని చెప్పి ఇచ్చారు. అందుకనే ఏ వన్గా దానికి సహకరించిన అప్పుడున్న పిఎస్ఆర్ ఆంజనేయుల మీద పెట్టాడు, ఇంటెలిజెన్స్ చీఫ్ మీద.
అవును,
తర్వాత పివి సునీల్ కుమార్ మీద పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి మీద థర్డ్, ఫోర్త్ వచ్చేదలికి విజయపాల్ అని ఏఎస్పి, ఆయన స్వయం ఆయన పర్యవేక్షణ ఆయన ట్రీట్మెంట్ జరిగిన థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. లేకపోతే ఐదు అక్కడ నుండి Guntur general hospital superintendent Prabhavati. ఏదైనా కానీ చట్టం అంటే ప్రభుత్వం మన్ననలు పొందడం కోసం అధికారులు చట్టం చెప్పి ప్రభుత్వం చెప్పినట్టు పూర్తిగా విని ఇలా అన్ అంటే లాకి విరుద్ధం, చట్ట వ్యతిరేకంగా చేయటం అనేది ఒక ఎంపీని అది తప్పు. ఆ రోజు
అంటే చీకటి గదిలో బంధించి సార్ పోలీసు పోలీసులు ఐదుగురు వచ్చారంట. వాళ్ళు ఖర్చులు కట్టుకుని వచ్చారంట. అందులో ఒకతను రబ్బరు లాఠీ, తర్వాత బెల్టు మోకాళ్ళ మీద అరికాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు కొట్టారంట.
ఆ వీడియోలో ముఖ్యమంత్రి గారు కూడా చూపిస్తా కొట్టారంట అని కూడా రఘురామకృష్ణ గారు చాలా చెప్పాడు.
ఆయనే అన్నారు. అవును
ఏదైనా కానీ సార్ ఆయన దాదాపు ఒక మూడు వేల నుంచి నాలుగు వేల కోట్లు ఆస్తి ఉండొచ్చు, కానీ నాలుగు సంవత్సరాలు ఎంపీగా ఉండి కూడా తన ఊరు తను వెళ్ళకుండా తన ఇంటికి తను వెళ్ళలేపాడుగా. ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్తే మళ్ళీ అరెస్ట్ చేస్తారేమో భయంతో. అంతకంటే మానసిక క్షోభ ఎవరు అనిపించారు చెప్పండి.
అవును
ఆయన ఎంపీ అవ్వాలనుకున్నాడు, కాలేకపోయాడు. చివరికి ఉండి ఎమ్మెల్యేగా ఉండి ఎప్పుడైతే తనకు అన్యాయం జరిగిందో ఆ రోజు రాజద్రోహం పెట్టి నన్ను ఇరికిచ్చారు. ఆ రోజు కనుక నేను కనుక సైనిక హాస్పిటల్ కనుక సికింద్రాబాద్ షిఫ్ట్ కాకపోతే మోదీ గారు అమిత్ షా ఇన్వాల్వ్ అయిపోయి నా పరిస్థితి ఏంది, ఈరోజు ఉండేవాడిని కాదు, నన్ను చంపాలనుకున్నారు అన్నాడు. కాబట్టి ఆయన సెక్షన్స్ కూడా అండి పదకొండు ఏడు నిన్ననే కేసు నమోదైంది నగరంపాలెం పిఎస్లో.
అవును, ఆయన ఇరవై రోజుల ముందే ఫిర్యాదు చేశారు.
దాంట్లో
నిన్న
one twenty B, one sixty six, one sixty seven, one ninety seven, three nought seven attempt murder yes three twenty six, four sixty five, four nought six.
three not seven attempt murder.
అంటే నన్ను చంపబోయారనేది డైరెక్ట్గా ఇచ్చాడు, దానికి ఎవిడెన్స్ కూడా ఇచ్చాడు. అక్కడ మేజిస్ట్రేట్ రిపోర్ట్ కూడా
ఆయన హార్ట్ ఆపరేషన్ చేసుకుంటే ఇంకా మూడు నెలలు కూడా కాకముందే.
గుండెల మీద నుంచొని కానిస్టేబుల్స్ కొట్టారంటే దారుణం కదండి.
అవును అవును అవును, చాలా దారుణం అది.
అది కాకుండా కాళ్ళన్నీ ఉబ్బిని మేజిస్ట్రేట్ కూడా వాంగ్మూలం ఇచ్చాడు. అవి ఎక్కడ పోవు కదా. మరి ఎప్పుడైనా కానీ చట్టం తన చట్టాన్ని తన చేతిలో తీసుకోకూడదు సార్. ఇప్పుడు అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ ఈ కేసు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ కక్షపూరితం కాదు, గతంలో అతనికి పడిన మనోవేదిక బాధపడి పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఏమి సెక్షన్స్ చాలా కఠినమైన సెక్షన్స్ పెట్టారు.
అవును.
మళ్ళీ అయినా పెట్టినా ఒక ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు పెట్టినప్పుడు సమగ్ర విచారణ చేసే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎమ్మటే అరెస్ట్ చేస్తారనేది ఇక్కడ అదొకటి.
ఇప్పుడు ఫర్దర్గా ఏం జరిగే అవకాశం ఉంది సార్? ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు అసలు ఏం చేశారు, ఎంత ఇబ్బంది పెట్టారు అనేది ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఏ త్రీగా ఎట్లా ఉండబోతుంది? ఆయన ముందు నోటీసులు ఇచ్చి పిలవటం, ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
డెఫినెట్గా నోటీసులు ఇచ్చి పిలుస్తారు. ఒక సిస్టమేటిక్ ఇది ఉంటుంది. ఎందుకంటే ఆయనకి ఆయనకి హక్కులు కూడా భంగం కలగకుండా ఎమ్మటే అరెస్ట్ అనేది ఉండకుండా అసలు ఏం జరిగింది అనేది విచారిస్తారు.
గతంలో చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూడా అప్పుడు మాజీ ముఖ్యమంత్రి, నంద్యాలలో ఏకపక్షంగా అసలు ఆ కేసు ఏంటో కూడా చెప్పకుండా, సెక్షన్స్ ఏంటో కూడా చెప్పకుండా ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్లారుగా.
మరి అదే దృష్టిలో పెట్టుకుని కక్షపూరితంగా చేశారని చెప్పేసి వేరే వాళ్ళు అనటానికి అవకాశం ఉంటుంది. ఎమ్మటే చేస్తే ఒక రూల్ ప్రకారం ఫాలో అయితే ఓ సిస్టమేటిక్గా వెళ్తున్నారు, గతంలో జరిగింది కాబట్టి విచారించారు, విచారణలో సాకు ఈయన దగ్గర ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉన్నాయి, గతంలో ఎవిడెన్స్ని కూడా సమర్పించాడు, సాక్షాత్తు జడ్జి దగ్గర వాంగ్మూలం ఇచ్చిందంటే రెండు కాళ్ళు గుల్లగుల్ల కొట్టారు, అతని గుండెల మీద కొట్టారు, అతను ఇబ్బంది పెట్టారు, ఒక వ్యక్తిగత స్వేచ్ఛ హనించారు ఒక ఎంపీది అని చెప్పి వీళ్ళు వాదించినప్పుడు, రఘురామకృష్ణ పెట్టుకున్న లాయర్ వాదించినప్పుడు అవి కనుక కరెక్ట్గా అనిపించింది అనుకోండి, విచారించి అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాలేదు కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వాళ్ళు చేశారని చెప్పి ఈయన చెప్తున్నాడు.
అవును,
జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదని ఎవిడెన్స్ దొరకాల, దొరికితే ఇన్వెస్టిగేషన్ దొరికింది దొరికింది ఏదైనా కానండి ప్రభుత్వం మన చేతిలో ఉంది కదా అని చెప్పి ఇలాగ ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద దేశద్రోహం పెడతాం, ఇలా హింసించడం అనేది అది ఏ రాజకీయ పార్టీలకైనా మంచి పద్ధతి కాదు.
దొరకాలి, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది అది. సార్ నిన్న ఆయన పేరు నాని గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, వాళ్ళందరూ రెడ్ బుక్ కాదు అమలు చేయాల్సింది, ముందు మేనిఫెస్టో అమలు చేయండి. ఇప్పుడు ఇదంతా కక్ష సాధింపు రెడ్ బుక్లో అమలులో భాగంగా ఇలాంటి కేసులంట.
ఇప్పుడు వాళ్ళు అంటే వాళ్ళు ఇప్పుడు ఏదో అంటారు చూసారంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా. వాళ్ళు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? పవన్ కళ్యాణ్ని నాలుగు పెళ్ళిళ్ళు అని చెప్పడానికే వాళ్ళ సమయం అంతా వెచ్చించారు, ప్యాకేజ్ స్టార్ అంటానికే వెచ్చించారు, మ్యారేజ్ స్టార్ అంటానికే తెచ్చారు. అంతే తప్పితే పవన్ కళ్యాణ్ అన్నాక రాజకీయ వ్యూహాలు ఆయన పసిగట్టలేకపోయారు. వైసీపీ జగ వ్యూహాల్లో కుదిరేయండి ఆయన అన్నాడు.
ఆ వ్యూహాలు నాకు వదిలేసేయండి,
ఆ వ్యూహాలు పసిగట్టలేక నీ వారాహిని అడుగు పెట్టనీవు ఏం వద్దులే అనుకున్నారు.
ఆ ఏం వద్దులే, రెండు చోట్ల ఓడిపోయాడు లైట్ అనుకో.
అనుకుని ఇప్పుడు ఏమైంది?
తుఫాన్,
ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు, ఇరవై రెండుకు రెండు ఎంపీలు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ rate.
ప్రధాని మోదీ గారే తుఫాన్ అన్నారు కదా,
నా పక్కన తుఫాన్ ఉన్నాడంటే ఇప్పుడు వీళ్ళు ఎక్కడ ఉన్నారు చెప్పండి? అది కాదు వలి గారు, అసెంబ్లీ కొట్టుకుపోయారు, అసెంబ్లీ గేట్ని తాకనిమన్నారుగా.
కొట్టుపోయారు కదా సార్, తుఫాన్లో కొట్టుకుపోయారు కదా.
ఇప్పుడు వీళ్ళ ఇంటి గేట్ దాటి రావట్లే బయటికి.
ఇంటి వాళ్ళు ఇంటికి రా దాటి రావట్లా
ఏదైనా అంతే కదండి వలి గారు, ఏదైనా కానీ నోరు ఉంది కానీ మాట్లాడకూడదు. వ్యక్తి article twenty one article fourteen నీకు ఉంటుంది, నాకు ఉంటుంది. Right to freedom speech, freedom of expression ఎవరు వేరే ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా శృతిమించకుండా ఉండాలి.
ఉంటుంది కానీ అతి అతిగా పోతే ఇలాంటి పరిణామాలు ఉంటాయి
అప్పుడే ప్రజాస్వామ్యాన్ని గౌరవించినట్టు, రాజ్యాంగాన్ని మీరు గౌరవించినట్టు.
సార్. ఇంకొకటి సార్, ఇప్పుడు నెక్స్ట్ కేసులు ఇంకా ఇంకా గత ప్రభుత్వ అరాచకాలకు సంబంధించి ఇంకా ఓపెన్ చేయాల, కేసులు నమోదు చేయాల.
ఒక్కోటి ఒక్కోటి
ఇప్పుడు ఫర్దర్గా ఆ మూమెంట్ ఉంటుందంటారా?
డెఫినెట్గా ఉంటుంది. ఏది కూడా ఇప్పుడు ఆల్రెడీ ముప్పై మూడు కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నాయండి. ఇరవై ఒక్క కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఉన్నాయి. ఆయన ఆల్రెడీ పదహారు నెలలు జైలుకి వెళ్ళి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికీ స్టిల్ సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకుని ఇతర దేశాలకు వెళ్ళాలి. ఇప్పుడు అంతకుముందు సీఎంగా ఉన్నప్పుడు విచక్షణాధికారి ప్రకారం దాదాపు ఐదు వందల సార్లు వాయిదా అడిగారు, ఎగ్జామ్షన్స్ అడిగారు. వా ఇప్పుడు ఇప్పుడు కుదరదు కదా, ఎగ్జామ్షన్ అవకాశం లేదు. హరిరామజోగయ్య గారు లాంటి వాళ్ళు విచా విచారించండి, తీవ్రమైన నేరాలు ఉన్నాయని చెప్పి తెలంగాణ హైకోర్టుకి వేస్తే ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ సిబిఐ కోర్టుకి ఇచ్చారు. వీక్లీ కంపల్సరీ రివ్యూ ఇవ్వాలి, డైలీ రోజువారీ విచారణ ప్రారంభించాలండి.
ఇప్పుడు రోజువారీ విచారణ ప్రారంభించాలని చెప్పి సిబిఐకి అవన్నీ.
ఆయన వెళ్ళాల్సిందే కదా, ఆయన వెళ్ళాల్సిందే కదా.
అవును,
అంటే తన పని తను చేసుకుపోద్దండి ఎవరైనా కానీ.
అంటే ఆయన మీద ఎప్పటి నుంచో ఉన్న కేసు సార్ ఇది. ఈ అక్రమస్తుల కేసు అనేది ఎప్పటిదో పది సంవత్సరాలుగా బెయిల్ మీద ఆయన బయట ఉన్నారు.
ఎప్పుడు కేసు ఇప్పుడు అలాంటి కేసులతో
ఇప్పుడు ఈ ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఈ ప్రభుత్వంలో, అంటే గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన చాలా కుంభకోణాలు ఉన్నాయి, అవన్నీ వెలికి తీసే అవకాశం ఉందా?
డెఫినెట్గా ఇప్పుడు Raghuramakrishnaraju first case sir. Okay, next ఇప్పుడు సివిల్ సప్లై, నాకు వేరే విధేయుడు, నా శిష్యుడు అని చెప్పుకుంటున్నాడు. మరి ద్వారంపూడి భాస్కర్ రెడ్డి, వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల చైర్మను, వాళ్ళ తమ్ముడు Veerabhadrareddy rice millers association president, పోర్ట్లో ఆయన చూస్తుంటాడు.
కొడాలి నాని, ద్వారంపూడి.
వీళ్ళందరూ ఇక ద్వారంపూడి ఆయన అక్కడ అభినవ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిలాగా వ్యవహరించాడు. రెండు దశాబ్దాల నుంచి పేదవాడి బియ్యం ఎంత దారుణం అండి. ఈ ఈ తప్పించలేరు కదా, ఆయన సహకరించినందుకు ముఖ్యమంత్రి గారు కూడా ఇన్వాల్వ్ అవుతారు కదా. ఇక రెడ్ శాండిల్స్ పెద్దిరెడ్డి ముఖ్యమంత్రి అనుంగ, ఇది గురువు గారు లెక్క, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆయన శిష్యుడు, వీళ్ళందరూ సాక్షిగా నేపాల్ బార్డర్ కూడా దాటుతుందంటే రెడ్ శాండిల్స్.
అవును అవును.
ఏదైనా కానీ సార్, ఎన్ని ఆరోపణలు ఉన్నా దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఉంటే చట్టంలో ఎవరైనా ఒకటే, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అనేది కోర్టులకు అవసరం లేదు.
ఇప్పుడు ఈ మొదటి కేసుతో ఇక ఆట ప్రారంభం అంటారా? ఆట మొదలైందా?
చూడాలి, మనం చూడాలి. దీంట్లో ఎవిడెన్స్ ఆరోపించినట్టు రఘురామకృష్ణరాజు గారు కూడా దీంట్లో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ జగన్ది జగన్ గారిది ఉందని అని చెప్పాలి, నిరూపించాలి. నిరూపిస్తే కనుక డెఫినెట్గా ఎవరైనా ఒకటే ఇక్కడ చట్టం దృష్టిలో
ఓకే, సో చూద్దాం సార్ నెక్స్ట్ ఇంకా ఎలాంటి పరిణామాలు ఉంటాయో, ఇంకా ఎలాంటి కేసులు నమోదవుతాయో చూద్దాం.
అయితే చూడాలి.
Thank you very much sir.
Thank you అండి.